నీ దగ్గర ఒకటి నచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా ఉన్నారా పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఫెమిలియర్ అంటే, ఆహా శ్రీకాంత్ రెడ్డి ఒకడే ఉన్నాడని మళ్ళీ నిన్ను పెట్టుకున్నావు చూడు. అంటే నేను ముగ్గురిని చూసాను అబ్జర్వ్ చేసినప్పుడు, విజయ్ దేవరకొండ గారు, తర్వాత విశ్వక్ సేన్ గారు, ఇప్పుడు నువ్వు కూడా సేమ్. నీ యాటిట్యూడ్ బాగుంది. బట్ ఏంటంటే ఈ యాటిట్యూడ్కి నీ దగ్గర ప్రాపర్ కంటెంట్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా బుక్ అయిపోతావు. ముందు చెప్తున్నా, నీ దగ్గర కంటెంట్ ఉంటే మాత్రం విజయ్ దేవరకొండ గారు, విశ్వక్ సేన్ గారు షార్ట్ స్పాన్ లో స్టార్, అదే పెద్ద ఇమేజ్ వచ్చినట్టు వేరే హీరోలు ఎవరికి రాలేదు.
వాళ్ళని నేను తక్కువ అంచనా వేయట్లేదు.
ఒబీడియంట్ గా ఉన్న ఏ హీరోకి రాలేదు.
ఉమ్.
నీ యాటిట్యూడ్, నీ తీరు అంతా బాగుంది, గుడ్. బట్ నీ దగ్గర కంటెంట్ లేకపోతే మాత్రం బుక్ అయిపోతావు.
నా నా దగ్గర ఉన్న కంటెంట్ ఇది పొగరు అనుకోండి, ఏమన్నా అనుకోండి, వేరే వాళ్ళని నేను కించపరచట్లేదు.
ఉమ్. ఉమ్,
నేను తీసే ప్రతి సినిమా హిట్ బొమ్మ. హిట్ సినిమా ఎలా తీయాలో నాకు తెలుసు, జనాల పల్స్ నాకు తెలుసు.
ఉమ్,
నా రాసి పెట్టుకోండి, నేను ఎన్ని సినిమాలు తీస్తే అన్ని సినిమాలు హిట్లు. రాజమౌళి గారి లాగే చెప్తున్నా హానెస్ట్ గా.
ఉమ్,
సినిమా తీయడం చాలా ఈజీ అండి, నేర్చుకోవాలి, ఏం తీయాలనేది తెలియాలి, ఎలా తీయాలనేది తెలియాలి.
ఉమ్,
నా దగ్గర కంటెంట్ మస్తుంది, ఫ్యూచర్ లో చాలా చూస్తారు. లారీస్ చాప్టర్ వన్ ఏ సపోర్టు లేకుండా సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీ లాగా దున్నిన సినిమా ఇది.
ఉమ్, ఉమ్,
అలాంటిది నాకు ఇప్పుడు వాళ్ళు ఎవరో చెప్పారు, వాళ్ళకి ఎవరో ప్రొడ్యూస్ చేసి ఏదో చేశారు, నేను డబ్బు కూడా నేనే తెచ్చి సంపాదించుకున్నా ఫోర్ ఇయర్స్ లో.
ఉమ్, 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 ఉమ్.
don't compare me, నేను బెటర్ అని ఫీల్ అవుతా వాళ్ళకన్నా.
Hmm.
అండ్ ఆల్సో నవ్వచ్చు మీరు, no problem, I don't.
లేదు లేదు, లేదు. నా- నాకు లేదు లేదు.
నేను నేను పదివేలతో వచ్చా హైదరాబాద్.
నేను ఎటకారంగా నవ్వింది కాదు, సో నీ యాటిట్యూడ్ చూస్తున్నాను అంతే.
ఉమ్. పదివేలతో హైదరాబాద్కి వచ్చా బ్రదర్.
ఆ,
ఇప్పుడు మీది ఏ ఊరో బ్రదర్, మాది ఏ ఊరో బ్రదర్.
ఉమ్. ఉమ్,
హైదరాబాద్ చాలా దూరం మనకి, నాలుగు వందల కిలోమీటర్లు.
ఉమ్,
మీరు వచ్చారు, నేను వచ్చాను, కెమెరామ్యాన్ గారు వచ్చారు, అందరూ వచ్చారు, కష్టపడుతున్నాం.
ఉమ్. ఉమ్, ఉమ్,
మన ఊరు కాదు ఇది. వీడికి వచ్చి ఒక ఇల్లు సంపాదించుకొని, ఇల్లు అంటే ఉండడానికి స్థావరం, పరిచయాలు ఏర్పరచుకొని రెండో స్టెప్పు, మూడో స్టెప్పు బతకడానికి పనిని ఏర్పరచుకొని, నాలుగో స్టెప్పు అవకాశం ఎత్తుక్కొని, ఐదో స్టెప్పు అవకాశాన్ని ఆ, నెరవేర్చుకొని, ఆరో స్టెప్పు ఇట్టు కొట్టుకోవడం.
ఉమ్, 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 ఉమ్,
ఇన్ని ఉన్నాయి మనకి. వాళ్ళు ఆల్రెడీ ఈడ బతికారు బ్రదర్, వాళ్ళకి ఫ్యామిలీ ఈడే ఉంది, హైదరాబాద్ అంతా టచ్ ఉంది, ప్రతి లొకేషన్ వాళ్ళకి తెలుసు, ముఖ పరిచయం ఉంది, వాళ్ళకి రెంట్లు కట్టాల్సిన అవసరం లే.
ఉమ్,
సోకాళ్ళు ఇద్దరు మీరు అన్న వాళ్ళకి చెప్తున్నా, మీకు అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరిగే కృష్ణానగర్లో అవకాశాలు రాకపోవడానికి చాలా మంది కారణం అదే. అంటే మనం ఇక్కడ బతకడానికే కష్టమవుతుంది.
ఉమ్,
ఎవ్రీడే రెంట్లు, ఎవ్రీడే టీ కాఫీల ఖర్చులు, దానికే మనం సంపాదించుకోవడానికే టైం సరిపోతుంది.
ఉమ్,
మనం క్రియేటివ్గా అడ్వాన్స్గా వర్క్ చేయాలంటే we need some time and space. ఆ స్పేస్ టైం లేని అది ఆల్రెడీ మన పేరెంట్స్ వాళ్ళకి ఇక్కడ పేరెంట్స్ సపోర్ట్ చేశారు, మనకు ఎవరు చేశారు?
ఉమ్,
మీరు వచ్చారు, ఒక గొప్ప సంస్థలో పనిచేస్తున్నారు. నేను వచ్చాను, నాకు ఎవడు ఆ సంస్థలో కూడా నాకు అవకాశం రాకపోతే నాకు నేను క్రియేట్ చేసుకున్నా. అది పొగరు, పొగరు కాదు, అది కష్టం, తపన, బాధ. తక్కువ అంచనా వేస్తే don't care, CM అయినా పిఎం అయినా.
ఉమ్.
మీకు అర్థమైందా?
Yeah.
So YouTube నుంచి వచ్చి ఇంత పెద్ద సినిమా చాలా గ్రాండియర్గా చాలా బాగా తీసా, టెక్నికల్గా ఫుల్ నాలెడ్జ్తో చాలా బాగా చేశా. ఎందుకంటే మా కెమెరామ్యాన్ చాలా ఫుల్ నాలెడ్జ్ ఫెలో, తన ద్వారా తన హెల్ప్ ద్వారా నేను చాలా బాగా చేశా సినిమాని. ఆ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నా.
ఉమ్,
కంటెంట్ అయితే చాలా ఉంది, తీసే ప్రతి సినిమా హిట్ సినిమానే, ల్యాగ్ లేకుండా చెప్తున్నా. నా సినిమాలో డైలాగ్ ఉంది, లైఫ్ లైఫ్ లేట్ చేస్తే లైఫ్ ల్యాగ్ అయిపోద్ది అని నా సినిమాలో డైలాగ్.
ఉమ్, ఉమ్,
ఆ పరంగా చెప్తున్నా, నేను తీసే ప్రతి సినిమా హిట్ సినిమానే. ఇది పొగరనుకోండి ఏమనుకోండి.
Yeah, okay. So.